నది ఒడ్డున స్నానం చేస్తున్న రమేష్ దగ్గరికి ఆ ఊరి పెద్ద మనిషి రాంబాబు వస్తాడు. వచ్చి రాగానే రమేష్ని చూసి నవ్వుతాడు. అరే రాంబాబు గారు, మీరేంటండి ఇలా వచ్చారు? ఏమైనా పనుందా నాతో? ఒరేయ్ రమేషు, నీ పని బావుంది కదరా. ఇక్కడే స్నానాలు, ఇక్కడే ఆహారాలు అన్నీ ఇక్కడే జరిగిపోతున్నాయి నీకు. ఇక వంటంటావా, మీ అమ్మ చేపలు పట్టిస్తే నీ భార్య చకచక చేపల పులుసు చేసేస్తుంది. అన్నీ మీకు బాగా కలిసొస్తున్నాయి. ఏం కలిసి రావటం అండి, బిక్కుబిక్కుమంటూ ఉంటేను. ఈ వర్షం వస్తే చాలు ఏం జరుగుతుందోనని భయంగా ఉంటుంది. అలాగే వరదలు వస్తే చాలు నది పొంగి ఎక్కడ మా ఇల్లు కొట్టుకుపోతుందేమోనని భయం. అన్నిటికీ భయమే కదా. మీరేమో మేం బాగానే ఉన్నాం అనుకుంటారు, మా బాధ మాకు తెలుసు. మాటలు బాగా నేర్చావురా రమేషు. ఇంతకీ నేను వచ్చిన పని చెప్పలేదు కదూ. ఎల్లుండి ఉదయానికి నాకు ఒక బుట్ట నిండా చేపలు కావాలి. మీ అమ్మతో చెప్పి ఆ చేపలు ఇంటికి పంపించు, సరేనా? అలాగేనండి. డబ్బులు కూడా అప్పుడే ఇచ్చేస్తే మేం కాస్త తినటానికి ఏమైనా సరుకులు తెచ్చుకుంటాం. అలాగే లేరా, అప్పుడే ఇచ్చేస్తాన్లే. అలా రాంబాబుతో మాట్లాడి ఎంతో హుషారుగా ఇంటికి చేరుకుంటాడు రమేష్. ఇంటి బయట తన భార్య anamika చేపల కూర వండుతూ ఉంటుంది. ఇక తన భర్త రావటం గమనించి,
ఏవండి, వర్షం వచ్చేలా ఉంది, అత్తయ్యని తొందరగా రమ్మని చెప్పండి. ఆ చేపలు పట్టింది చాలు. ఆ పట్టిన చేపలు తీసుకొస్తే అందరం కలిసి తినొచ్చు.
అయితే ఇప్పుడే వెళ్ళి అమ్మని తీసుకొస్తానుండు అంటూ రమేష్ వెళ్ళటానికి బయలుదేరుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి బుట్ట నిండా చేపలు తీసుకుని వస్తుంది శారద.
నువ్వేం వెళ్ళక్కర్లేదు, నేనే ఇక్కడికి వచ్చేశాను. ఏమ్మా, ఇక తిందాం, కాస్త వడ్డించు తల్లి.
అలా రమేష్తో పాటు శారద, అనామికలు కూడా కూర్చుని తినటం మొదలు పెడతారు. ఇక అప్పుడే రాంబాబు గురించి చెప్తాడు రమేష్. అమ్మా, బుట్ట చేపలు కావాలంటమ్మా రాంబాబుకి, వెంటనే సిద్ధం చేస్తుంచు.
ఆ వెధవ డబ్బులు సరిగా ఇవ్వడ్రా, వాడికివ్వటం దండగనిపిస్తుంది.
వాడెప్పుడు అంతేనమ్మా, ఊళ్ళో మాత్రం పెద్ద మనిషి కదా, అందుకే వాడలా రెచ్చిపోతున్నాడు. నా దగ్గరకు వచ్చి ఏవేవో వాగాడు. నది పక్కన ఉంటున్నాం కదా అని హేళనగా మాట్లాడాడమ్మా.
చూడు బాబు, అందరి గురించి బాగా తెలుసుకో. అవసరానికి ఆదుకునేదెవరు, అవసరం తీరాక వదిలిపెట్టి వెళ్లేదెవరు, అవమానించేదెవరు, ఆదుకునేదెవరు, అన్నీ తెలుసుకోవాలి నువ్వు.
అత్తయ్యా, ఇప్పుడు కూడా ఈ మాటలేనా? తింటున్నారు కదా, కాస్త ప్రశాంతంగా తినండి.
వాళ్ళలా మాట్లాడుకుంటూ ఉండగానే వర్షం మొదలవుతుంది. జోరుగా వర్షం కురుస్తూ ఉండటంతో శారద బాధపడుతుంది.
ఈ వర్షానికి చేపలు పట్టలేం బాబు. ఆ రాంబాబుగాడు ఎప్పుడడిగినా ఇలాగే జరుగుతుంది.
అత్తయ్య, నది ఒడ్డున ఎందుకు ఇల్లు కట్టుకున్నారు? ఇలా వర్షం పడుతుంటే మీకేం భయం ఉండదా?
అదంతా పెద్ద కథమ్మా. మా ఆయనున్నాడు కదా, అదేనమ్మా మీ మావయ్య. ఆయన చేపలు పట్టి ఊళ్ళో అమ్మేవాడు. అలా వచ్చిన డబ్బుతోనే నన్ను మీ ఆయన్ని చూసుకుంటూ ఉండేవాడు. సరిగ్గా ఇలాంటి సమయంలోనే పెద్ద వర్షం కురిసింది. ఆ వర్షం 2 రోజుల్లో ఆగిపోతుందనుకున్నారు. కానీ ఆ వర్షం వారం రోజుల పాటు అట్టాగే కురుస్తుంది. ఇక వరదలొచ్చి ఊరంతా కొట్టుకుపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడే మీ మావయ్య ప్రాణాలకు తెగించి ఊళ్ళో చాలా మందిని కాపాడాడు. తర్వాత కొన్ని రోజులకు
ఆ తర్వాత ఏం జరిగిందో నేను చెప్తాను. ఆ తర్వాత కొన్ని రోజులకి నాన్నకి అనారోగ్యం చేసింది. వైద్యం కోసం అమ్మ అందరినీ డబ్బు సాయం అడిగింది. ఎవ్వరూ ఇవ్వలేదు. అమ్మ వైద్యం చేయించలేకపోయింది. నాన్న అనారోగ్యంతోనే కన్ను మూశారు. ఇక అప్పుడే అమ్మ కోపంతో ఆ ఊరి నుంచి దూరంగా ఇక్కడికి వచ్చేసింది.
అప్పటి నుండి మేమిక్కడే బతుకుతున్నాం. మీ మావయ్య కాపాడిన వాళ్ళంతా ఆ ఊళ్ళో దర్జాగా బతుకుతున్నారు. వాళ్లకు కనీసం విశ్వాసం కూడా లేదు. ఈ రోజుల్లో సాయం చేసిన వాళ్ళని ఎవరు గుర్తుపెట్టుకుంటున్నారు చెప్పు?
మావయ్య కథ విన్నాక నాకు చాలా బాధనిపిస్తుంది.
ఆ రాంబాబు గారిని కూడా మా నాన్నే కాపాడాడు. అయినా వాడికి మనం అంటే చులకనే.
సర్లేండి, పరిస్థితులెప్పుడూ ఒకేలా ఉండవు కదా, అన్నీ మారుతాయి. అంతవరకు ఓపిక పట్టాలి అంతే.
అమ్మా, మన ఇంటి నుంచి నువ్వన్నా కాస్త ఆలోచించమ్మా. నా చిన్నప్పుడు ఎప్పుడో ఇక్కడికి వచ్చేసాం కదా. అప్పటినుంచి ఈ ఇల్లు ఇలాగే ఉంది. మన ఇల్లు ఎప్పుడు కూలిపోతుందోనని ఊరంతా ఎదురు చూస్తున్నారు.
ఆ వెధవలకేం పని లేదు. పేదవాళ్ల గురించి ప్రతి ఒక్కరూ ఏదో ఒకటి మాట్లాడుకుంటూనే ఉంటారు. ఇది మంచి కాలం కాదు బాబు, చెడు కాలం ఇది. ఎవ్వరి మాటలు లెక్క చెయ్యకు.
అలా శారద తన కొడుకుతో మాట్లాడిన తర్వాత రమేష్ పని మీద బయటకు వెళ్ళిపోతాడు. ఇక ఆ రోజు రాత్రికి ఇంటికొస్తాడు. భోజనం చేసిన తర్వాత నిద్రపోదామనుకుంటే పక్కనే anamika బాధపడుతూ ఉంటుంది. ఏమైంది anamika, ఎందుకలా ఆలోచిస్తున్నావు? అమ్మ ఏమైనా అనిందా ఏంటి నిన్ను?
అయ్యో, అత్తయ్య నన్నేమంటారండి, నన్ను కూతురులా చూసుకుంటున్నారు.
మరెందుకు అలా దేని గురించో ఆలోచిస్తూ ఉన్నావు?
అదేనండి, మన పరిస్థితుల గురించి ఆలోచిస్తున్నాను. ఈ ఊరంతా మనల్ని మెచ్చుకునేలా మనం బ్రతకాలి.
నువ్వు చెప్పింది నిజమే, కానీ మనం ఏం చేయగలం చెప్పు? ఆ చేపలు పట్టే పని తప్ప ఇంకేమీ చేయలేం కదా.
ఏదో ఒకటి చెయ్యాలండి. ముందు ఈ ఇంటిని మార్చాలి.
చూడనామిక, మనం ఏం చేయాలనుకున్నా మన చేతిలో డబ్బులుండాలి. అవి మన దగ్గర లేవు కదా. వచ్చే డబ్బులు మన ఇంటి అవసరాలకే సరిపోతున్నాయి. ఇంకేం చేస్తాం చెప్పు?
డబ్బు ఖర్చు లేకుండా నేను ఇంటిని మార్చి చూపిస్తానండి.
అదెలా సాధ్యం?
అది నేను చేసి చూపిస్తాను.
అలా ఆ రోజు రాత్రి anamika రమేష్ మాట్లాడుకున్న తరువాత మరుసటి రోజు ఉదయాన్నే ఆ విషయాన్ని శారదకు చెప్తారు. ఇక శారద కూడా anamika మాటకు అడ్డు చెప్పలేదు. ఇక పేద కోడలైన anamika ఆ ఇంటిలోనే మట్టిని తవ్వుతుంది. రమేష్ శారదలు ఆశ్చర్యపోతారు. ఏంటనామిక, ఏం చేస్తున్నావు? నువ్వింటిని బాగు చేస్తానని చెప్పావు కదా, నేనేదో పైకప్పు సరిచేస్తుందని అనుకున్నాను, కానీ నువ్వు ఇంట్లోనే మట్టిని తవ్వుతున్నావేంటి?
ఏవండి, మీరు చూస్తూ ఉండండి, లేకుంటే నాకు కాస్త సాయమైనా చెయ్యండి.
సాయమేనా? చేస్తాను.
అయితే ఈ మట్టిని కాస్త పక్కకు తీయండి.
అలాగే anamika. అలా anamika తన భర్త రమేష్ సహాయంతో ఇంట్లోనే ఒక రంధ్రం చేసి మట్టినంతా తీస్తుంది. ఇక తాము ఉండే ఇంటి కింద ఒక అండర్ గ్రౌండ్ ఇంటిని నిర్మిస్తుంది. ఆ తర్వాత మిగిలిన మట్టితో తాము ఉండే ఇంటి రూపురేఖల్ని మార్చేస్తుంది. నది ఒడ్డున ఇసుకతో మట్టిని కలిపి తన ఇంటిని ఒక అందమైన ఇల్లులా చేస్తుంది anamika. ఆ ఇంటిని చూసి శారదా రమేష్లు చాలా ఆనందిస్తారు. ఆహా, అద్భుతం anamika, నువ్వేదైనా నిర్ణయించుకుంటే అది సాధించే వరకు వదిలిపెట్టవు. నాకు తెలుసు నీ గురించి, నువ్వు మహామొండిదానివి.
అమ్మా anamika, ఇన్నాళ్ళు నేను సాధించలేనిది నువ్వు చేసి చూపించావు. చాలా సంతోషంగా ఉంది తల్లి.
అత్తయ్య, మన ఇంటిని చూసి ఇప్పుడెవ్వరూ నోరెత్తి మాట్లాడలేరు. ఇదిగో చూసారా, మనం ఈ ఇంట్లో సంతోషంగా ఉండొచ్చు. ఒకవేళ వర్షం వచ్చిందనుకో, మనం మన ఇంటి కింద ఉన్న అండర్ గ్రౌండ్ ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు. ఇక వరదలొచ్చినా తుఫానొచ్చినా మన ఇంటిని ఏం చెయ్యలేవత్తయ్యా.
అబ్బబ్బా, భలే చేసావనామిక. ఆ రాంబాబుగాడు ఊరి జనాలు మన ఇంటిని చూసి నోరు మూసుకొని వెళ్లాల్సిందే ఇక. అలా అనామికాని మెచ్చుకుంటారు శారదా రమేష్. ఇక వర్షాలు మాత్రం అస్సలు తగ్గలేదు, ఇంకాస్త ఎక్కువవుతూ ఉంటాయి. భారీ వర్షాలకు ఊర్లోకి వరదలొచ్చి చాలా ఇళ్లు చెల్లాచెదురవుతూ ఉంటాయి. ఆ వరదల్లో రాంబాబు కొట్టుకొచ్చి నదిలో పడిపోతాడు. అప్పుడే నది ఒడ్డున ఉన్న anamika రమేష్లు రాంబాబుని కాపాడతారు. ఈ వరదలు అప్పుడెప్పుడో మన ఊర్ని నాశనం చేశాయంట, మళ్ళీ ఇప్పుడొచ్చి మన ఊర్ని వల్లకాడు చేశాయి. దేవుడా, నువ్వున్నావు తండ్రి, నన్ను కాపాడావు. ఇదిగో రమేషు, నన్ను కాపాడినందుకు నీకు నీ భార్యకి ఎంతో కొంత డబ్బులు ఇవ్వాలనుకుంటున్నాను, ఇదిగో తీసుకోండి అంటూ డబ్బులిస్తాడు రాంబాబు. ఆ డబ్బులు తీసుకుని anamika రాంబాబు మొహంపైనే వేస్తుంది. ఏంటి రమేషు, ఏంటి నీ భార్య ఇలా చేస్తుంది?
ఒరేయ్ రాంబాబు, ఇకనైనా నీకు బుద్ధి రాలేదా? నీ ప్రాణానికి కూడా ఒక ధర నిర్ణయించేశావంట్రా. నా కోడలు కొడుకు నిన్ను కాపాడింది డబ్బు కోసం కాదు.
ఈ ఊరికి మా మావయ్య చాలా చేశారు. ఆ రోజు నువ్వు చిన్న పిల్లాడిలాగా ఉన్నప్పుడు మా మావయ్య నిన్ను కాపాడితే ఇప్పుడు మా ఆయన కాపాడాడు. వరదలకు కొట్టుకొచ్చి నదిలో మునిగిపోతున్న ఈ ఊరి జనాన్ని ఎంతో మందిని మా ఆయన కాపాడాడు.
ఇదిగో మా ఇంటి కింద ఉన్న అండర్ గ్రౌండ్ ఇంట్లో వాళ్ళంతా విశ్రాంతి తీసుకుంటున్నారు. మీరు కూడా వెళ్ళి చూడండి.
అలా anamika చెప్పడంతో రాంబాబు వెంటనే ఆ ఇంటి కింద ఉన్న అండర్ గ్రౌండ్ ఇంట్లోకి వెళ్తాడు. అక్కడికి వెళ్ళి చూస్తే చాలామంది జనాలు అక్కడే ఉంటారు. వారిని చూసి రాంబాబు కన్నీళ్లు పెట్టుకుంటాడు. వెంటనే రమేష్ దగ్గరికొచ్చి క్షమాపణలు చెప్తాడు రాంబాబు. నేను తప్పు చేశాను. నేనే కాదు, ఈ ఊరి జనమంతా మీ గురించి తప్పు తప్పుగా మాట్లాడుకున్నారు. కానీ మీరు మాత్రం ఈ ఊరోళ్ళని రక్షించారు. మీకు ఈ ఊరు రుణపడి ఉంటుంది. ఊళ్ళో ఉన్న మీ ఇల్లు ఇప్పటికీ అట్టాగే ఉంది. మీరు ఊరికి దూరంగా నది ఒడ్డున ఉండకుండా ఊళ్ళోకొచ్చి బ్రతకచ్చు.
వద్దు, మేమలా చెయ్యం. ఈ ఇల్లే మాకన్నీ ఇచ్చింది. నది ఒడ్డున ఉండటం వల్ల ఈరోజు మేము ఊరి వాళ్లను కాపాడగలిగాం. అలాగే ఇక్కడే చేపలు పట్టి అమ్ముకుంటున్నాం. ఈ ఇల్లు మాకు దేవాలయం లాంటిది. దీన్ని వదిలిపెట్టి ఎక్కడికి రాము.
అలాగే తల్లి. ఒరే రమేషు, నువ్వు నిజంగా అదృష్టవంతుడిరా. నిన్ను మాత్రమే కాదు, మీ అమ్మని అర్థం చేసుకునే ఇల్లాలొచ్చింది నీకు. ఇంటికి ఒక్కరిట్టాంటి కోడలుంటే ఇక ఆ ఇంటి వాళ్ళు దేన్నైనా సాధించగలుగుతారు. ఈ వర్షాలు వరదలు తగ్గిన తర్వాత అమ్మా anamika, ఇలాంటి ఇల్లే నువ్వు ఊళ్ళో కూడా నిర్మించాలమ్మా.
తప్పకుండా నేను ఊరి వాళ్లకు సాయం చేస్తాను. ఊరు బాగుండాలి, ఊరి జనం బాగుండాలి. అప్పుడే మా మావయ్య ఆశయం నెరవేరుతుంది కదా.
అలా మాట్లాడిన అనామికాని చూసి శారద కన్నీళ్లు పెట్టుకుంటుంది. అందరూ చూస్తూ ఉండగానే తన కోడలికి చేతులెత్తి మొక్కుతుంది. ఇక అప్పటినుంచి anamika నది ఒడ్డున ఆ ఇంట్లో ఉంటూ ఎంతో సంతోషంగా జీవిస్తుంది. ఊరి జనాలు కూడా వారికి ఏ సహాయం కావాలన్నా అనామికాను వచ్చి అడుగుతూ ఉంటారు. అలా అందరూ ఆనందంగా బ్రతుకుతారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. జోరుగా వర్షం పడుతుంది. anamika, అవని ఇద్దరు కూడా బయట వర్షంలో నిలబడి ఒక పెద్ద చెక్కని బలవంతంగా నీళ్లలోకి నెడుతూ ఉంటారు. దానిని దూరం నుంచి గమనించిన అత్తగారు,
ఏం చేస్తున్నారే మీరిద్దరూ అక్కడ? మీరే కదా అత్తయ్య పనికొచ్చే పని ఒక్కటి కూడా చేయటం చేత కాదు అంటున్నారు. అందుకే మీ చేత శభాష్ అనిపించుకోవడం కోసం అందరికీ ఉపయోగపడే పని చేస్తున్నాము. ఏంటి ఈ వర్షంలో అందరికీ ఉపయోగపడే పని?
ఏం లేదత్తయ్యా, టీవీలో వారం రోజులు భారీ వర్షాలు పడతాయని చెప్పారు కదా. వారం రోజులు వర్షం పడితే నీళ్లు మొత్తం నిండిపోతాయి. పాపం ఎవరన్నా పొరపాటున నీళ్లలో కొట్టుకుపోకుండా ఉండడం కోసం ఈ చెక్క నీటిలో వదులుతున్నాం. ఎవరైనా కొట్టుకుపోయేటప్పుడు దీన్ని పట్టుకుని సురక్షితంగా ఒడ్డుకు చేరొచ్చు.
ఆ మాట వినగానే అత్తగారు కోపంగా
చీచి, ఒక్క పని సక్రమంగా చెయ్యరు. నోరు మూసుకొని లోపలికి రండి. బంగారం లాంటి చెక్కని పాడు చేస్తున్నారు. దానితో పట్టెమంచం తయారు చేపిద్దామనుకున్నాను, నాశనం చేసి పెట్టారు.
అని కోపంగా తిడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అప్పుడు అవని,
అత్తగారికి మనమంటే అస్సలు ఇష్టం ఉండదక్కా. మనకెక్కడ మంచి పేరొస్తుందోనని ఇలా మనల్ని తిడుతూ ఉంటారు. ఇంకా లోపలికి రాకపోతే మనల్ని మళ్ళీ తిడుతుంది. వెళ్దాం పదా.
అని అనటంతో ఆ ఇద్దరూ కలిసి లోపలికి వెళ్తారు. చాలా సమయం తర్వాత అవని anamika దగ్గరికొచ్చి ఇలా అంటుంది.
అక్క, అత్తగారి డైరీ కనిపించింది, చదువుదామా?
అలా ఎదుటివాళ్ల డైరీ చదవటం మంచి పద్ధతి కాదు. అది మేనర్స్ అనిపించుకోదు.
అది మేనర్స్ ఉన్న వాళ్ళకి, నాకు కాదు. రా చదువుదాం.
అంటూ డైరీ తీసి చదవటం మొదలు పెడుతుంది. అందులో ఫస్ట్ పేజీలోనే వర్షం పడేటప్పుడు కాగితపు పడవలు చేయటం అంటే నాకు చాలా ఇష్టం అని ఉంటుంది. ఆ ఒక్క మాట పట్టుకుని వాళ్ళిద్దరూ,
అక్క, ఎలా అయినా సరే అత్తగారి దగ్గర మార్కులు కొట్టేద్దాం. కాగితపు పడవలు చేసి ఆమెని ఆనందపరుద్దాం.
నేను బయట కాగితపు పడవలు చేసి నీటిలో వదులుతూ ఉంటాను. నువ్వు అత్తగారిని తీసుకురా.
అవని సరే అని చెప్పి అత్తగారి దగ్గరికి వెళ్తుంది. anamika బయటకు వెళ్లి పడవలు నీటిలో వదులుతూ ఉంటుంది. అవని అత్తగారిని తీసుకొచ్చి అది చూపిస్తుంది. అత్తగారు అది చూసి
ఓసేయ్, ఎక్కడ్నుండి తీశారే ఈ పేపర్లన్నీ? ఇంకెక్కడి నుండి అత్తయ్యా? ఈ డైరీలో నుండి
అని చెప్పటంతో శారదకి గుండాగిపోయినంత పనవుతుంది. అప్పుడు శారద కోపంగా
ఓసేయ్, ఆ డైరీలో ఎన్నో జ్ఞాపకాలున్నాయే. నా జ్ఞాపకాలన్నింటినీ పాడు చేశారు కదే మీరు. మీలాంటి తింగరోళ్లను ఏం చెయ్యాలసలు? ఛీ, మీకసలు కొంచెం కూడా బుద్ధి లేదు. దేవుడు ఎలా పుట్టించాడో మిమ్మల్ని అర్థం కావట్లేదు
అని కోపంగా తిట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. anamika అవని ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుని బాధగా లోపలికి వెళ్తారు. శారద చాలా బాధపడుతూ అక్కడ కూర్చుంటుంది.
అత్తయ్యా, ఆ డైరీలో ఉన్న ఖాళీ పేపర్లు చించాం గాని మీరు రాసుకున్న జ్ఞాపకాలు మేము చించలేదు. మీరు తొందరపడి మమ్మల్ని తిట్టేశారు
అని అనటంతో అత్తగారు కొంచెం కుదుటపడి,
ఆ డైరీ ఇలా ఇవ్వండి. ఇక మీదట నా వస్తువులు మీరు అస్సలు ముట్టుకోవద్దు. ముట్టుకున్నారంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
అందుకు వాళ్ళిద్దరూ సరే అని అంటారు. ఇక ఆ రోజు గడిచిపోతుంది. ఆ మరుసటి రోజు ఉదయం అత్తగారు బట్టలు, ఎంగిలి ప్లేట్లు అన్నీ కూడా అలాగే ఉంటాయి. అది చూసి కోపంగా కేకలు వేయటం మొదలు పెడుతుంది.
anamika, అవని, ఒకసారిలా రండి
అని పెద్దగా పిలవటంతో వాళ్ళు చాలా భయపడుతూ అత్తగారి దగ్గరికి వస్తారు.
నా బట్టలు ఉతకలేదు, నా ఎంగిలి ప్లేట్లు కడగలేదు. ఏమైందే మీకు? మీరే కదా అత్తయ్యా మీ వస్తువులు ముట్టుకోవద్దన్నారు, అందుకే మీ వస్తువులు ముట్టుకోలేదు. ఓరి దేవుడా, ఏం కర్మరా బాబూ ఇది. నా బట్టలు, నేను తిన్న అంట్లు శుభ్రం చెయ్యొచ్చు, ఏం పర్వాలేదు. వీటి గురించి కాదు, మిగిలిన వాటి సంగతి చెప్పాను నేను, అర్థమైందా?
అందుకు వాళ్ళు అర్థమైంది అని చెప్తారు. ఆ తర్వాత బట్టలు శుభ్రం చేసి వర్షంలో ఆరేస్తారు. కొంత సమయం తర్వాత అత్తగారు బయటకొచ్చి చూస్తే తాడు మీద ఆమె బట్టలుంటాయి.
వర్షంలో బట్టలారేశారు. వీళ్ళని ఏమనాలి? తిడితే తిట్టానంటారు. ఇలాంటి తింగర పనులు చేస్తుంటే తిట్టక ముద్దు పెట్టుకుంటారా
అని కోపంగా మళ్లీ తోటికోడలిద్దరిని పిలుస్తుంది. వాళ్ళిద్దరూ మళ్ళీ అక్కడికి వస్తారు.
ఈసారేం తప్పు చేశామత్తయ్యా మేము?
బట్టలెవరైనా వర్షంలో ఆరేస్తారా? అత్తయ్యా, ఎలాగూ తడిసిపోయిన బట్టలే కదా, వర్షంలో ఉంటే ఏమవుతుందని నేనే ఆరేశాను. ఇప్పుడేమైంది చెప్పండి? బాగా ఎండొస్తే అవే ఆరిపోతాయి కదా. మీకు ఇలా కాదు, మీ భర్తలను ఒకసారి పిలవండి.
వాళ్ళెక్కడున్నారత్తయ్యా? వాళ్ళు టూర్ మీద బయటికి వెళ్లారు కదా, ఆ సంగతి మీరు మర్చిపోయారా?
అవును, మర్చిపోయాను. నీ దెబ్బకి నాకు మతిమరుపు కూడా వచ్చేసింది. కర్మరా దేవుడా.
అత్తగారు అలా వెళ్ళిపోయిన తర్వాత
అత్తగారికి మతిమరుపొచ్చిందంట. దాన్ని ఎలాగైనా మనం తగ్గించాలి. లేదంటే అత్తగారు మనల్ని కూడా మరిచిపోతారు.
నేనెక్కడో చదివాను, వాము బజ్జీలు తింటే మతిమరుపు తగ్గుతుందని.
అందుకు ఆమె కూడా సరే అనటంతో ఇద్దరూ కూడా వర్షంలో తడుచుకుంటూ కాంతమ్మ దగ్గరికి వెళ్తారు. అక్కడ కాంతమ్మ బండి పెట్టలేదు. వాళ్ళిద్దరూ కాంతమ్మ బండి పెట్టలేదు, బహుశా ఇంటి దగ్గరే ఉందేమో, ఇంటికి వెళ్దాం అంటూ కాంతమ్మ ఇంటికి బయలుదేరతారు.
ఏంటి వర్షంలో తడుస్తూ వచ్చారు? ఏం జరిగింది? మీ అత్తగారి ఆరోగ్యం బానే ఉందిగా?
అందుకు వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. వాళ్ళని చూసి కాంతమ్మ కంగారు పడుతుంది.
అయ్యయ్యో, ఏమైంది మీ అత్తగారికి? ఒంట్లో బాగానే ఉందా?
ఆమెకు మతిమరుపొచ్చింది.
అయ్యో, అంటే మనుషుల్ని గుర్తుపట్టటం లేదా? పిచ్చిదానిలాగా మాట్లాడుతుందా? అయ్యయ్యో, వెంటనే హాస్పిటల్కు తీసుకెళ్దాం పదండి. మీరనుకున్నంత పిచ్చేమింకా రాలేదు. మిరపకాయ వాము బజ్జీలు తింటే తగ్గిపోతుందని ఎవరో చెప్పారు, అందుకే వచ్చాను. కొంచెం బజ్జీలు వేసిస్తే తీసుకెళ్లి తినిపిస్తాం. అవునా, సరే, మీ అత్తగారు మంచిగా ఉండటమే మనకు కావాలి
అని అప్పటికప్పుడు వేడివేడిగా బజ్జీలు వేసిస్తుంది. అవి వాళ్ళు తీసుకుని వెళ్తారు. కాంతమ్మ కూడా వాళ్ళ వెనకాలే వస్తుంది.
అత్తయ్య, ఈ బజ్జీలు తినండి, మీకున్న మతిమరుపు రోగం తగ్గిపోతుంది.
అది విన్న శారద,
నాకు మతిమరుపు రోగముందా? ఇది తింటే తగ్గిపోతుందా? అలానెవరు చెప్పారు?
చూసారా అత్తయ్య, ఇందాక మీరు చెప్పిందే మీకు గుర్తులేదు. అందుకే మతిమరుపు రోగం ఎక్కువైపోయిందని ఇలా చేస్తున్నాం. మీ ఆరోగ్యమే మాకు ముఖ్యం. ముందు మీరు దీన్ని తినండి.
అవి శనగపిండి బజ్జీలు, అవి తింటే నాకు గ్యాస్ ఫామ్ అవుతుంది, నాకొద్దు
అని అంటూ ఉండగా వాళ్ళు మాత్రం బలవంతంగా ఆమెకు తినిపిస్తారు. ఇంతలో కాంతమ్మ అక్కడికి వస్తుంది.
ఇంత మంచి కోడళ్ళు దొరకటం నీ అదృష్టం శారదా
అని పొగుడుతూ ఉండగా,
నీ బొంద, వీళ్ళసలు ఎలాంటి వాళ్ళో నీకు తెలుసా
అంటూ జరిగిన విషయం అంతా చెప్తుంది శారద కాంతమ్మకి. అదంతా విన్న కాంతమ్మ,
వామ్మో, ఈ తింగరోళ్లతో నువ్వెలా వేగుతున్నావో ఏంటో
అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కోడలిద్దరూ మాత్రం అత్తగారికి బలవంతంగా బజ్జీలు తినిపించటంతో ఆమె ఢమేల్ ఢమేల్ అంటూ గ్యాస్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది. అది తట్టుకోలేక కోడళ్ళిద్దరూ,
అయ్యో, అనవసరంగా బజ్జీలు తినిపించాం. మనం ఇంకొక క్షణం కూడా ఇక్కడ ఉండలేం. మన గదిలోకి వెళ్ళిపోదాం.
ఎక్కడికి వెళ్ళేది? మీరు చేసిన పనికి మీరే అనుభవించాలి. ఇక్కడే కూర్చోండి.
అంటూ తాళ్లతో వాళ్ళని కట్టేస్తుంది. వాళ్ళిద్దరూ వద్దు వద్దు అంటూ కేకలేస్తూ ఉంటారు. శారద గ్యాస్ రిలీజ్ చేస్తే అమ్మ బాబోయ్ అంటూ పెద్ద పెద్దగా ఏడుస్తూ కేకలు పెడతారు. తోటి కోడళ్ళిద్దరూ అలా చేయటం చూసి అత్తగారు పెద్దగా నవ్వుకుంటారు.
వద్దు వద్దు అన్నా నా మాట విన్నారా? ఇప్పుడు అనుభవించాల్సింది మీరే. మీలాంటి తింగర పనులు చేసే వాళ్ళకి ఇలాగే జరగాలి, అనుభవించండి.
అని అంటుంది.
అక్కా, మనం చేసిన తింగర పని మనకే శాపంగా మారింది. అనుభవించక తప్పదంటావా?
తప్పేలా లేదమ్మా, ఇదంతా నీ వల్లే జరిగింది. ఆ దిక్కుమాలిన ఐడియా ఇవ్వకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు చూడు ఏం జరిగిందో. ఇంకెప్పుడు ఇలాంటి ఐడియాలు ఇవ్వకు.
అని అంటూ ఉండగా అత్తగారు మరోసారి పెద్ద శబ్దం చేస్తుంది. అది విని వాళ్ళు చచ్చాన్రా దేవుడా అంటూ ఉంటారు. మా అత్తాకోడళ్ళ కామెడీ ఎలా ఉందో మీరు కింద కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.